ఇక తెలంగాణలో జూనియర్ డాక్టర్ల సమ్మె కొనసాగుతోంది. రెండో రోజు పలు ప్రాంతాల్లో నిరసన తెలుపుతున్నారు డాక్టర్లు. ఫలితంగా ప్రభుత్వాసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిచిపోయాయి. అత్యవసర వైద్య సేవలకు మాత్రం మినహాయింపిచ్చారు. నిన్న వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహతో జూనియర్ డాక్టర్లు జరిపిన చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. దీంతో మరోసారి చర్చలకు సిద్ధమయ్యారు మంత్రి దామోదర. తమ సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సమ్మె చేస్తున్నారు జూనియర్ డాక్టర్లు. తెలంగాణలో జూనియర్ డాక్టర్ల సమ్మె కొనసాగుతోంది. రెండో రోజు పలు ప్రాంతాల్లో నిరసన తెలుపుతున్నారు జూనియర్ డాక్టర్లు. ఫలితంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ సేవలు నిలిచిపోయాయి. అత్యవసర వైద్య సేవలకు మాత్రం మినహాయింపించారు. నిన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహతో జూనియర్ డాక్టర్లు జరిపిన చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. దీంతో మరోసారి చర్చలకు సిద్ధమయ్యారు మంత్రి దామోదర. తమ సమస్యలను పరిష్కరించాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు జూనియర్ డాక్టర్లు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. రైట్ లహరి, నిన్న వెళ్లారు, మాట్లాడారు జూనియర్ డాక్టర్స్ తో, వారి యొక్క డిమాండ్స్ ను కూడా తెలియజేయడం జరిగింది. అయితే హెల్త్ మినిస్టర్ కూడా వెళ్లారు, మాట్లాడారు. అయినప్పటికీ కూడా వారి డిమాండ్లకు సంబంధించి అనుకున్నంత స్థాయిలో రెస్పాన్స్ రాలేదు కాబట్టి ఇంకా కంటిన్యూ చేస్తున్నాడు కదని తెలుస్తోంది. సో ఈ రోజు మరొకసారి హెల్త్ మినిస్టర్ వారితో భేటీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? చర్చలు జరిపే ఛాన్స్ ఉన్నాయా?
ఎస్ ఆశ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ డాక్టర్ల సమ్మె అనేది రెండో రోజు కూడా చేరుకుందని చెప్పుకోవచ్చు. తమ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పేసి జూనియర్ డాక్టర్లు కోరుతున్నారు. అయితే నిన్న నిజం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకు దిగిన సంగతి మనందరికీ తెలుస్తుంది. అయితే జూనియర్ డాక్టర్ల సంఘం ప్రతినిధులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో జరిపిన చర్చలు అసంతృప్తిగా ముగిశాయి కాబట్టి ఈ రోజు తమ డిమాండ్లు మళ్లీ కొనసాగించే అవకాశం ఉంది. తమ డిమాండ్లను ఎలాగైనా సరే పరిష్కరించేంత వరకు కూడా ఈ సమ్మె ఇలాగే కొనసాగుతుందని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. తమ డిమాండ్లు పరిష్కారానికి కూడా మంత్రి వద్ద నుంచి కూడా సరైన క్లారిటీ రాకపోవడంతో జూనియర్ డాక్టర్లు నేడు కూడా సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే జూనియర్ డాక్టర్లు నిన్న సమ్మెకు కొనసాగించారు. ఉదయం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె కొనసాగించడంలో చాలా ఓపీలు కూడా ఆగిపోయాయి. అలాగే చాలా సర్జరీలు కూడా అత్యవసర నిమిత్తం కూడా సర్జరీలు ఉన్న నేపథ్యంలో జూనియర్ డాక్టర్ల అవసరం కూడా హాస్పిటల్లో చాలా నిత్యం ఉండాల్సిందే. కాకపోతే నిన్న 50% వరకు కూడా కొన్ని ఆపరేషన్స్ కూడా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో దామోదర రాజనరసింహ హెల్త్ మినిస్టర్ అయినటువంటి ఆయన ఆ చర్చకు పిలవడం జరిగింది. కానీ ఆ చర్చలో భాగంగా వీళ్ళు పెట్టినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా అసంతృప్తిగా వాళ్ళు స్పందించలేదు వాళ్ళు అని చెప్పేసి కూడా వీళ్ళు అసంతృప్తి చెందడం జరిగింది. అందుకే ఈ రోజు మళ్ళీ సమ్మె కొనసాగుతుందని చెప్తున్నారు. అయితే జూనియర్ డాక్టర్లు సమ్మెకు దిగడంతో ఇటు అవుట్ పేషెంట్ వార్డులో రోగులు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఓపీ సేవలతో పాటు ఇటు సర్జరీలను కూడా బహిష్కరిస్తామని చెప్పేసి జూనియర్ డాక్టర్లు ప్రకటించారు. అయితే తమ డిమాండ్లను నెరవేర్చేంత వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుందని సమ్మె కొనసాగుతుందని చెప్పేసి కూడా ఒకవైపు హెచ్చరిస్తున్నారు. అయితే జూడాల సమ్మెతో కూడా రోగులు అనేక ఆసుపత్రుల్లో కూడా ఇబ్బందులు పడుతున్నారు. అత్యవసర సేవల్లో మాత్రమే వాళ్ళు పాల్గొంటున్నారు. అయితే సాధారణ రోగులు మాత్రం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. త్వరగా జూడాల సమస్యకు పరిష్కారం కనుగొనాలని చెప్పేసి కూడా ఇటువైపు ప్రజలు కూడా కోరుతున్నారు. ఎందుకంటే నిన్న చూసాము, ప్రభుత్వ ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో ఉస్మానియా ఆసుపత్రి అలాగే గాంధీ ఆసుపత్రి ఎక్కువ అక్కడికి రోగులు వస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఒక్కసారిగా ఓపీ సేవలు అనేవి నిలిచిపోవడంతో చాలా మంది కూడా రోగులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్ కూడా వెళ్లాల్సిన పరిస్థితి ఎదురైంది. సో అలాంటి సిచ్యువేషన్ లో ఇంకా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే జూనియర్ డాక్టర్ల అవసరం ఎంతైనా ఉంటుంది కాబట్టి హాస్పిటల్లో వాళ్ళు డిమాండ్స్ చేస్తున్నటువంటి 8 డిమాండ్లు ఏవైతే ఉంటాయో ఇవి నెరవేర్చేంత వరకు కూడా వాళ్ళు ఈ సమ్మె కొనసాగిస్తాము, విరమించేది లేదని చెప్పేసి కూడా గట్టిగా కూర్చున్నటువంటి పరిస్థితి. సో మరి ఈ రోజు నిన్న డిఎంఏని కలవడం జరిగింది. దామోదర రాజనరసింహతో చర్చలు కొనసాగిన తర్వాత డిఎంఏని కలవడం జరిగింది రాత్రి. కానీ ఆ డిఎంఏతో చర్చలు కొనసాగించిన తర్వాత కూడా వాళ్ళు అసంతృప్తిగా చెందారు. ఏవైతే డిమాండ్లు ఉన్నాయో స్టైఫండ్లు కూడా రిలీజ్ చేయాలి, మాకు డాక్యుమెంటరీ రావాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. అలాగే హాస్టల్ ఫెసిలిటీ కావాలి, అలాగే కొందరి నుంచి దాడులు జరుగుతున్నాయి, వాటి నుంచి కూడా మాకు విముక్తి కలగాలి, ఇలా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్ అన్నిటి కూడా వీళ్ళు సరైన సమాధానం రాకపోయేసరికి మినిస్టర్స్ నుంచి అలాగే ఉన్నతాధికారుల నుంచి సరైన సమాధానం రాకపోవడంతో వీళ్ళు అసంతృప్తి చెంది మళ్ళీ ఈ రోజు సమ్మె కొనసాగించడం జరుగుతుంది. ఎందుకంటే పలుమార్లు కూడా మేము సమ్మె కొనసాగిస్తున్నాము, సమ్మెలో భాగంగా వాళ్ళు మాటపూర్వకంగా మాకు ఎన్నో హామీలు ఇస్తున్నారు, కానీ రాతపూర్వకంగా చేతపూర్వకంగా ఎలాంటి హామీలు మాకు ఇవ్వట్లేదు. ఇలా మేము సమ్మె విరమించుకుంటే మాకు నిజంగా వాళ్ళు మా డిమాండ్లను నెరవేరుస్తారా లేదా అని చెప్పేసి ఒక అనుమానం రేకెత్తిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళు సమ్మెను ఇలాగే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు కూడా సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైదరాబాద్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు కూడా నేడు రెండో రోజు కూడా సమ్మె అనేది కొనసాగుతుంది. ఇటు ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ విద్యార్థులు అందరూ కూడా సమ్మెలో కూర్చొని నినాదాలు కొనసాగిస్తున్నటువంటి.
కానీ లహరి, ఏదైతే జూడాలు ఒక నిమిషం, జూడాలు ఏదైతే డిమాండ్స్ చెప్తున్నారో, జూడాలు జూనియర్ డాక్టర్లు చెప్పినటువంటి డిమాండ్స్ ని నెరవేర్చుకోవడానికి గల కారణాలు ఏంటి? దాంట్లో క్లిష్టంగా ఉన్నటువంటి డిమాండ్స్ ఏ విధంగా ఉన్నాయి? అంటే నిన్న మినిస్టర్ వచ్చారు, మాట్లాడారు, అయినా సరే ఇంకా చర్చలు సఫలం కాలేదు. మెయిన్ డిమాండ్స్ ఏం కనిపిస్తున్నాయి, ఇబ్బంది పెట్టే డిమాండ్స్?
ఎస్ ఆశ, మెయిన్ డిమాండ్ ఏంటంటే స్టైఫండ్ రిలీజ్ చేయాలి. అలాగే వాళ్ళు స్టైఫండ్ రిలీజ్ చేయడంతో పాటుగా అక్కడ కాకతీయ మెడికల్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి రోడ్లు ఏవైతే ఉంటాయో అక్కడ రోడ్లు కూడా చాలా అధ్వానంగా మారిపోయాయని చెప్తున్నారు. అలాగే ఉస్మానియా హాస్పిటల్ ఉన్నటువంటి భవనాన్ని కూడా నూతనంగా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే అక్కడికి చాలా మంది వస్తుంటారు, ఆ భవనం కూడా మొత్తానికి కూలిపోయే పరిస్థితిలో ఉంది. ఆ నూతన భవన నిర్మాణం ఏర్పాటు చేయాలి. అలాగే హాస్పిటల్స్ లో కొన్ని ఫెసిలిటీస్ కూడా మాకు ఏర్పడి, ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా రోగులు భారీ అనేది ఎక్కువైపోతుంది. ఇప్పుడు వర్షాకాల నేపథ్యము ఇంకా ఎక్కువ మంది అడ్మిట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఈ నేపథ్యంలో చాలా ఇష్యూస్ కూడా అక్కడ రేజ్ అవుతాయి. మాకు అక్కడ సరైన ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా కూడా మాకు వసతులు కల్పించే విధంగా ఏర్పాటు చేయాలి. అలాగే మేము ఎక్కడెక్కడి నుంచో వస్తుంటాం, కొందరు హైదరాబాద్ లో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడో జిల్లాల నుంచి కావచ్చు, వేరే రాష్ట్రాల నుంచి, వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడి వాళ్ళు మెడికల్ కాలేజ్ లో జాయిన్ అయ్యి వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తూ చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా సరైన ఫెసిలిటీస్ లేక ఇబ్బందులు పడుతున్నారు. సో అలాంటి ఫెసిలిటీస్ నుంచి ఇంకా బెటర్ మాకు ఫెసిలిటీస్ కావాలని చెప్పేసి కోరుతున్నారు. అలాగే స్టైఫండ్ కూడా మెయిన్ గా స్టైఫండ్ కావాలి మాకు, అలాగే ఉస్మానియా హాస్పిటల్లో నూతన భవన నిర్మాణం కావాలి అని చెప్పేసి కొన్ని లోపల హాస్టల్లో కూడా సరైన వసతులు లేవని చెప్పేసి మెయిన్ గా ఇవి డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తిగా వాళ్ళు మాకు చర్చలో భాగంగా ఉన్నతాధికారులతో ఎవరైతే చర్చలు జరిపారో దాంట్లో ఈ ఇష్యూస్ గురించి మెయిన్ గా వాళ్ళకు మెయిన్ గా ఏదైతే సొల్యూషన్ అయితే ఇవ్వలేదు. అందుకే మేము ఈ చర్చలు అనేది ఇంకా కొనసాగుతాయి, ఈ సమ్మె అనేది ఇంకా కొనసాగుతుంది. ఎందుకంటే స్టైఫండ్ గురించి పూర్తిగా మాకు ఎలాంటి సమాధానం రాలేదు. ఎందుకంటే టైంకి టైంకి మాకు stipend, green channel stipend release కాకపోతే మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాము.
Okay,
ఇలాంటి విషయాల గురించి మేము రకరకాలుగా ఎన్నోసార్లు కూడా చర్చలో భాగంగా మేము చాలా సార్లు కూడా నోటీస్ ఇచ్చాము. అయినా సరే ఎలాంటి మాకు గత ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి హామీ రాలేదు. కనీసం ఇప్పటికైనా సరే మాకు హామీలు రాతపూర్వకంగా రావాలని చెప్పేసి కొంతమంది విద్యార్థి సంఘాలు ఏవైతే ఉంటాయో మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు చాలా కోరుకున్నటువంటి పరిస్థితి. అయితే నేడు రెండో రోజు కొనసాగుతుంది. మరి ఈ రోజు వీరు కొనసాగిస్తున్నటువంటి చర్చలో భాగంగా, ఈ రోజు సమ్మెలో భాగంగా మరి ఈ రోజు కూడా చర్చలకు పిలిచే అవకాశం ఉందా? కనీసం ఈ రోజైనా సరే వాళ్ళు కోరుతున్నటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు నెరవేరుస్తారని చెప్పేసి వాళ్ళు మళ్ళీ పిలుస్తారా ఏంటనేది ఒక ఆసక్తికర విషయంగా మనకు అనిపిస్తుంది.
right right.